అవునా?
అన్న నమస్తే అన్న.
ఇదేంది ఇప్పుడు ఏమా ఇప్పుడు తెలంగాణలో రోడ్ల వేడిగా వాన పడతా ఉన్నా వాళ్ళలో కూడా ఏడిపించారు, అయిపోయింది.
ఇది ఏడ్పించాం.
ఇప్పుడు ఆంధ్రాలో పిసిసి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా అయిన తరువాత ఇప్పుడేది మళ్ళా ఏడ్చడము?
ఏడ్చడం అంటే అన్న నువ్వేమన్నాను, మరి తిడితే తిట్టు నన్ను. మనోళ్ళది చిన్న తప్పు ఉందన్న, చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు.
ఏమే ఏమే
ఆవిడ పుట్టుక మీదనే చాలా చెడు ప్రచారం చేస్తున్నారన్న.
అవునా?
అంటే మరి సొంత తల్లిని అన్న విమర్శించినట్టేగా.
ఇప్పుడు తల్లిని విమర్శించినట్టే కదా అంటే అన్న ఎందుకు దాని మీద స్పందించలేదంటే ఏమో అన్నకు డ్యామేజ్ జరిగే మాటలు మాట్లాడుతుంది.
అవును,
డ్యామేజ్ చిన్న డ్యామేజ్ కాదు అది.
అంటే ఎవరి రాజకీయం వాళ్ళది కదన్నా.
ఎవరి రాజకీయం వాళ్ళది అయినా కూడా మాకు డ్యామేజ్ జరిగితే చెల్లి అయినా ఒకటే, తల్లి అయినా ఒకటే, పక్కన భార్య అయినా ఒకటే.
అలాంటప్పుడు సొంత తల్లినైనా వదలరా అన్న?
అదే ఇప్పుడు వదులుతాడా? ఎవరిని వదులుతాడో?
వదలరు. అదే బాధ పాప, అందుకనే ఏడుస్తుంది.
ఇప్పుడు అది చూడు, ఏడ్చాను చూడు, ఆమె ఎట్ట ఏడుస్తుందో చూడు.
ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది.
నువ్వు ఎన్ని చేసినా, నువ్వు ఎంతమంది అన్నా, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలందరికీ కూడా ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తున్నా, రాష్ట్రంలో ఉండేటువంటి ఆడవాళ్ళందరికీ చెప్పేది మాట అన్న, నేను ముఖ్యమంత్రి అయిన తరువాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను, ప్రతి కుటుంబంలోనూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు అని చెప్పినాం.
అన్న ఉన్నారు. చెప్పాడు.
ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాల పాటు ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళు నడుచాలా?
ఏడుస్తున్నారు, ప్రతి ఇంట్లోనే ఏడుస్తున్నారు అన్న.
మద్యపాన నిషేధం చేసావా? మద్యపాన నిషేధం చేసావా?
చేయలే, ఎక్కడ చేసాం?
మరి ఇంకా అంతమంది మన రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలందరూ ఏడుస్తూ ఉంటే ఏమెందుకు ఏడవకూడదు అనేదే నా పాయింట్ ఇక్కడ.
అది కరెక్టే అన్న, కరెక్టే అది.
ఇప్పుడు రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళందరూ ఏడిచారు, ఇప్పుడు ఏమో మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది, నువ్వు ఏడ్చుద్దా?
ఏడ్చారు సొంత అంతే ఇక. అయితే సొంత తల్లి చెల్లిని కూడా ఏడిపించడమే.
ఏడిపించటమే. ఇప్పుడు వాళ్ళ మీద అసభ్యకరంగా పోస్టులు, అర్థం కాలా, పుట్టుకేనిది కాదు అని చెప్పి అన్నారు. మొన్న అన్న అయితే చెప్పుకున్నాడు స్టేజ్ మీదనే, నిన్న మీటింగ్, నేను రాజశేఖర రెడ్డి పెట్టను, నేను రాజశేఖర రెడ్డి పెట్టను అని చెప్పినాడు కదా.
ఏమని ఏం చెప్పాడన్నా? చెప్పాడు.
ఇలా నువ్వు వినుగొండలు అండ
విన్నాను విన్నాను. అంటే ఈమె రాజశేఖర రెడ్డి బిడ్డ కాదనా?
అంటే ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఆ మాదిరి ఇది చేస్తా ఉన్నారు, తప్పు కదా అది.
చాలా తప్పు అన్న, అయితే చాలా తప్పు. మరి నువ్వు సమర్థిస్తావు మరి నువ్వు ఆ మాటల్ని?
నాకు కూడా బాధ వేస్తుంది.
బాధే మరి, చాలా ఆడబిడ్డ.
ఎందుకంటే రాజకీయం రాజకీయమే.
అవును
ఇప్పుడు ఆమె ఎవరో కాదు, ఆ పార్టీ సిద్ధాంతాలు వేరు, మన పార్టీ సిద్ధాంతాలు వేరు.
అవును,
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ ఇండలో ఆడవాళ్ళు ఏ విధంగా మాట్లాడించాము.
అవును, మాట్లాడిచ్చాంగా.
ఇప్పుడు ఏమో కూడా మాట్లాడేకింటే ఎట్టా మనకు బెంగుతాడు మళ్ళా అన్న.
అయ్యో,
ఏమన్నా కెమెరాలు ఏమన్నా అన్న ఉన్నాయో చూడండి రోజు స్వామి.
అయితే మరి ఇప్పుడు ఈవిని కూడా
మళ్ళా నేను మళ్ళా షర్మిలకు మద్దతు కావడానని తెలిసిందంటే మనం ఏంటంటే మనం ఎట్టబోయి ఎట్టొచ్చినా కూడా మనం 175కు 170 సీట్లు గెలిచి 30 సంవత్సరాల పాటు అన్నే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకునే మనసులం కాబట్టి మన ఇద్దరు మాట్లాడుకుంటున్నాం.
కోరుకునే మనుషులం. అవును,
మనం ఏమన్నా పబ్లిక్ లేకి అంటే మళ్ళీ పార్టీకి చాలా డ్యామేజ్ జరుగుతుంది.
లేదు చాలు. పార్టీ అంటే అన్న ఊరుకోడు అన్న.
అందులోనూ ఇప్పుడు షర్మిల ఇది ఈ ఏడుపు ఇది బాగా లేదు.
అయితే ఇప్పుడు మనం కూడా ఆవిడని తిట్టాల్సిందే, ఇంక తప్పదు.
మాట్లాడాల్సిందే. నాకైతే నోరు రావడం లే.
అయ్యో, చాలా దారుణం అన్న, చాలా దారుణం అన్న.
ఇప్పుడు తిట్టమనే తిట్టమనే చెప్పేది.
అయ్యో,
భారీ బహిరంగ సభల మీదనే ఆ రోజాతో తిట్టించినాము మనల్ని లెక్క
అవును, శ్రీరెడ్డితో కూడా తిట్టించినాం కదా అన్న.
ఎందరితో అయినా తిట్టించావిడేదే మనకెందుకు. సరే ఏదేమైనప్పటికీ కూడా అన్న 175 గెలిచి 30 ఏళ్ళు అధికారంలో ఉండేట్టుగా ఆ మందల్లో ఉందాం మనం అని తెలియజేసుకుంటున్నా. సరేనా?
కానీ ఏమైనా వీడియో చూస్తే చాలా బాధేస్తుంది అన్న.
సరే, బాధ ఉన్నప్పటికీ మనం ఏం చేయలేని పరిస్థితి ఇప్పుడు.
తప్పదు,
మళ్ళా మింగుతాడు అన్న.
పైగా ఎన్నికలు వచ్చినాయి మళ్ళీ.
పైగా ఎన్నికలు వచ్చాయి, మన పనులు మనకు ఉన్నాయి, సర్దేటి ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, తప్పదు.
మనం ఎన్ని మందలు చేసుకోవాలి ఇప్పుడు.
అవును,
అధికారులు అయితేనేమి ఇంకొకరైతేనేమి ఓట్లు, ఆ ఓట్లు మన ప్రైవేట్ సైన్యం ఓట్లు అవన్నీ రెడీ చేసుకోవద్దు ఇప్పుడు.
చేసుకోవాలి. కానీ అన్న ఆ వీడియో ఇందాక నేను చూశాను, జనాలు విపరీతంగా సపోర్ట్ చేస్తున్నారు ఆవిడకి.
సరే,
ఇలాగైతే మన పార్టీని ఎత్తి మింగుతారేమో.
ఏమి కాదులే,
చూడు వీడియో ఒకసారి కొంచెం ముందుకు తోసి చూడు
నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదులే. జనాలు బాగా వచ్చారా?
బాగా. అది చూడు అన్న, చూడు ఎలాగున్నారు.
బాగా ఏమో జనాలు నీకు బాగా
ఇలాంటి పరిస్థితుల్లో మన ఇద్దరం అక్కడికి వెళ్తే మన పరిస్థితి ఎలా ఉంటుందన్నా?
ఓ అమ్మా ఎత్తుతారు, ఎగరేసి ఎగరేసి కొడతారు.
ఎత్తుతారు. అదే నేను అనేది అన్నా, మరి ఎత్తి పడేస్తారు, ఎగరేసి కొడతారు.
ఎట్టా ఎగరేసి ఎగరేసి కొడతారు.
మరి ఆ అన్న పరిస్థితి ఏందన్న, మరి జనాల్లో అంత వ్యతిరేకత వస్తుంటే?
సరే, మనము అవన్నీ మాట్లాడుకోకూడదు, అర్థమైందా? మనం ఏది ఏమైనప్పటికీ కూడా మనం లక్ష్యం ఒకటే, టార్గెట్ ఒకటే.
ఒకటే తప్పదే కాదు, ఒకటే
ఆ టార్గెట్ మీదనే మనం పనిచేద్దాము. నువ్వు ఆ పనిలో ఉండు, నేను ఆ పనిలో ఉంటా.
పని చేద్దాం. ఓకే అన్న, ఓకే అన్న, సరే సరే అన్న.
సరే అయితే.